హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీషోలో మంచి రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కిచెన్లో ఉండాల్సిన బెస్ట్ ఐటెం అయితే ఈ ఐటెం అండి. ఏంటి అనుకుంటున్నారా? క్యూట్ జార్స్ అండి. చాలా అయితే చాలా బాగున్నాయి. 250 ml అయితే ఇచ్చేసారండి. కానీ ఇవి 200 ml అయితే ఉంటాయండి. కానీ క్వాలిటీ అయితే గ్లాస్ జార్ అయితే సూపర్ అయితే సూపర్ ఉన్నాయండి. చాలా భలే క్యూట్గా ఉన్నాయి. పైన లిడ్ వచ్చేసి చాలా టైట్గా అయితే ఉందండి. ఎయిర్ టైట్లా ఉన్నాయి. దీని లింక్ కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి. లేదా లింక్ కావాలని అంటే కామెంట్ చేయండి. ఇవి అయితే టోటల్గా అయితే 12 అయితే వచ్చాయండి. 6 6 అండ్ 2 లేయర్స్గా అయితే ఇచ్చారు. ప్యాకింగ్ వాజ్ ఆసమ్ అండి. అసలు చిన్న డ్యామేజ్ కూడా లేకుండా అయితే వచ్చింది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మసాలా సరుకులు అక్కడొకటి ఇక్కడొకటి పెడతాం కదండి, అలా కాకుండా ఒక్కొక్క జార్లో ఒక్కో ఐటమ్, అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర, గసగసాలు అట్లాంటివి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఈ కంటైనర్లో వేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయండి.